రవి శ్రుతికి పెళ్లి చేసి ఇంటికి తీసుకొచ్చిన బాలు షాక్లో ప్రభావతి, మనోజ్, రోహిణి ఆనందంలో మీనా సత్యం. ఇంతకు ఏం జరిగింది అసలు? రవి శృతికి బాలు పెళ్లి చేయడం ఏంటి అంటే వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారన్న విషయం బాలుకు తెలిసే అలా చేశాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సత్యానికైతే వార్నింగ్ ఇస్తాడు శృతి వాళ్ళ నాన్న అయితే, నీ కూతుర్ని నీ కొడుకుని నా కూతురు చుట్టూ తిరగొద్దని చెప్పని చెప్పాను, కానీ అదే మాట మీ కూతురుకు కూడా చెప్పండి. ఇంకొకసారి ఇలా నాకు వార్నింగ్ ఇచ్చిన విషయం నా కొడుకు గానికి తెలిసిందనుకో, అప్పుడు మీ ఇంటికే వార్నింగ్ ఇస్తాడు. నా కొడుకు బాలు గురించి మీకు బాగా తెలుసు కదా అంటూ ఇంకా సత్యం చెప్పేసరికి ఎంత పొగరు, కోర్టు కేసు గెలిచేసరికి పొగరు బాగా ఎక్కువైపోయింది. చెప్తాను నీ కొడుకుని ఎలా దెబ్బతీయాలో అలానే చేస్తానంటూ అక్కడి నుంచి అయితే శృతి వాళ్ళ నాన్న వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం రౌడీలకైతే ఫోన్ చేసి పలానా వాణ్ణి కొట్టాలి, కాళ్ళు చేతులు విరగ్గొట్టినా కానీ పర్వాలేదు అని చెప్పనేసరికి ఎవరినన్నా కొట్టాలి అని చెప్తున్నావని చెప్పాను కానీ ఎవరినీ లేదు అని చెప్పనేసరికి నువ్వు కొట్టాలి అని చెప్పింది రవినే కదా అని చెప్పాను కానీ అవును రవినే, వాళ్ళ నాన్నకి వార్నింగ్ ఇచ్చాను, అయినా కానీ నా మాట వినిపించుకోకుండా నీ కూతురికి చెప్పమని ఎంతో పొగరగా సమాధానం చెప్పాడు. వాడికి కోర్టు కేసు గెలిచేసరికి పొగరు బాగా ఎక్కువయిందని చెప్పాను కానీ ఏంటి నాన్న రవిని కొట్టమని చెప్పడం ఏంటి, రవి నేను ప్రేమించుకుంటున్నావన్న విషయం నీకు తెలుసు కదా అని చెప్పాను కానీ అందుకే కొట్టమని చెప్పాను, నా మాట నువ్వెలాగా వినడం లేదు కదా, రవిని ప్రేమించొద్దు, రవితో తిరగొద్దు అని, కానీ వాడు నా దగ్గర పనిచేసే సర్వెంట్ కొడుకు, అలాంటి వాడితో నువ్వు తిరగడం నువ్వు ప్రేమించడం వల్ల నా పరువు పోతుంది, పైగా నీకు కోటేశ్వర్ల సంబంధాలు కూడా వస్తున్నాయి అని చెప్పి ఇంకా శృతిని తీసుకెళ్లి గదిలో బంధించేస్తాడు శృతి వాళ్ళ డాడీ అయితే. ఇంక ఈ లోపు రౌడీలైతే హోటల్ దగ్గరికి వెళ్తారు. హోటల్లో పనిచేస్తున్నాడని చెప్పేసరికి అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి కావాలని అక్కడ వాళ్ళతో మాట్లాడతాడు. అదంతా కూడా చూసి గమనించి వీడేనన్నమాట రవి, వీడు ఏ సమయానికి వస్తాడో కాపు కాసి బయటే దెబ్బతీయాలి, ఇక్కడ అందరూ ఉన్నారు, ఇక్కడ చేస్తే వీడిని ఒక్క మాట కూడా ఒక్క దెబ్బ కూడా వీడి మీద పడనివ్వరు అని చెప్పి రౌడీలైతే రవి ఏ దారంట వస్తాడో ఆ దారంట వరకు ఫాలో అవుతారు. ఇంకా అలా ఫాలో అయ్యి మధ్యదారిలో ఎవరు కనిపించకపోయేసరికి ఇంక అక్కడైతే కొడుతూ ఉంటారు. బాలు ఒక దారంట వెళ్ళబోయి మీనా గురించి ఆలోచిస్తూ వేరే దారంట వచ్చేసేసరికి దూరం నుంచి ఎవరినో కొడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎవరినో ఎవరో చితక బాధేస్తున్నట్టున్నారని దగ్గరికి వచ్చేసరికి బండి నెంబర్ చూస్తాడు. ఇది నా బండిలాగుందే, నా బండి రవియే కదా వేసుకెళ్తాడు, అంటే రవిని కొడుతున్నారా అని చెప్పి గబగబా కారు దిగి పరుగు పరుగును వెళ్ళేసరికి అక్కడంతా కూడా వాళ్ళందరినీ చితక కొట్టేస్తాడు రవి అయితే రవి బాలు ఇద్దరు కూడా కొడతారు. ఏరా రవి, వీళ్ళింతలా నిన్ను కొడుతుంటే నువ్వు నాకు ఫోన్ చేయాలి కదా అని చెప్పాను కానీ అది అన్నయ్య అని చెప్పనేసరికి ఈ లోపు శృతి ఇంటి దగ్గర నుంచి తప్పించుకుని ఇంకా రవి కోసం రెస్టారెంట్కి వెళ్ళేసరికి రవి ఇక్కడే ఉన్నాడా, ఇప్పుడే బయలుదేరాడన్న విషయం తెలుసుకుని వెనకాలే పరుగు పరుగున అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసరికి రవికి అప్పటికే రక్తం దెబ్బలు తగిలుంటాయి. రవి అంటూ బాలుని దాటించుకుని మరీ రవిని హత్తుకుంటుంది. అలా హత్తుకునేసరికి నువ్వు టీఎం గారు అబ్బాయి అమ్మాయివే కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి అంటే మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారన్నమాట, అంటే ఈ రౌడీలు పంపించింది కూడా మీ డాడీ అనుకుంటా అని చెప్పాను కానీ అవునండి మా నాన్నగారే పంపించారు అని చెప్పనేసరికి ఓహో మీ డాడీకి బుద్ధి రావాలి అంటే ఇలాగే చేయాలి, ఇప్పుడు మా రవిని పెళ్లి చేసుకోవడానికి నీకు ఇష్టమేనా అని చెప్పాను కానీ అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి నువ్వు ఆగరా నేను మాట్లాడుతున్నాను కదా అంటూ బాలు చెప్పమ్మాయి నీకు ఇష్టమేనా అని చెప్పనేసరికి ఇష్టమే, నేను రవిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మా వాళ్ళని ఎదిరించినందుకే రవికి పరిస్థితి వచ్చేలా చేశారు అంటూ ఇంకా శృతి చెప్పేసరికి సరే రెండైతేనని చెప్పాను కానీ అన్నయ్య ఎక్కడికి అని చెప్పనేసరికి ముందు రారా అంటూ ఇంకా రవిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇంకా చేతులకి కట్ట అంతా కూడా ట్రీట్మెంట్ చేసి అక్కడి నుంచి నేరుగా గుడి దగ్గరికి అయితే తీసుకువెళ్తారు. పంతులు గారు ఇవిగో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మంగళసూత్రం తెచ్చాను, దండలు తీసుకొచ్చాను, వీళ్ళిద్దరికి పెళ్లి చేయండి అని చెప్పనేసరికి ఏంటి బాలు ఎవరు వీళ్ళిద్దరు అని చెప్పాను కానీ ఈ అబ్బాయి నా తమ్ముడు, తనేమో నాకు కాబోయే మరదలు అని చెప్పనేసరికి వాళ్ళ తల్లిదండ్రులకి ఇష్టమేనా అని చెప్పాను కానీ వాళ్ళ తల్లిదండ్రులకి ఇష్టం ఉంటే అంగరంగ వైభవంగా చేస్తారు కానీ ఇలా గుడికి తీసుకొచ్చి ఎందుకు చేస్తామండి, మీరు పెళ్లి చేయండి పంతులు గారు అంటూ బాలు చెప్పేసరికి సరే అని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అన్నయ్య ఏంటన్నయ్య ఇది అని చెప్పనేసరికి ఇంకా శృతి అయితే నీకు ఇష్టమే కదమ్మా అని చెప్పాను కానీ నాకు ఇష్టమేనండి అని చెప్పనేసరికి సరే ఈ చీర కట్టుకురా అంటూ ఒక కవర్లోంచి చీరనైతే ఇస్తాడు. ఇంకా రవి కూడా ఒరే రవి ఈ బట్టలు కట్టుకురా అని పట్టు బట్టలు ఇస్తాడు. ఇద్దరు కూడా కట్టుకుని వస్తారు. అన్నయ్య వద్దన్నయ్య అని చెప్పనేసరికి నువ్వు మాట్లాడద్దు, అమ్మాయి అయినా అమ్మాయే ధైర్యంగా ఉన్నప్పుడు నీకేంటని చెప్పాను కానీ నాన్నకి ఇవన్నీ తెలిస్తే బాధపడతాడు అని చెప్పనేసరికి నాన్నకు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో నాకు తెలుసు, మీ ఇద్దరికి పెళ్లి చేస్తే వీళ్ళ నాన్న పొగరనుగుతుంది అని చెప్పనేసరికి అవును మా నాన్న మా ఇద్దరిని కలవనివ్వట్లేదు, నేను నాకు రవి కావాలి, రవిని నేను ప్రేమిస్తున్నాను, కానీ రవి ధైర్యం చేయట్లేదని చెప్పాను కానీ రవి చేయడమ్మా కొంచెం పిరికి, నేను ఉన్నాను కదా నేను చేస్తాను అంటూ ఇంకిద్దరికి పంతులు గారు మంత్రాలు ఎంతసేపు చదువుతారండి, తాళి కట్టించండి అని చెప్పనేసరికి సరే రవి బాలు అని తాళి తీసుకొచ్చి తాళైతే కట్టించేస్తాడు. అన్నయ్య అని చెప్పనేసరికి మాట్లాడొద్దని చెప్పానా అని చెప్పనేసరికి ఇంకా శృతి జడ తలను కూడా ఎత్తుకుని రవి బాలుయే పట్టుకుంటాడు. ఇంకా తాళి కట్టిన తర్వాత దండలు మార్చుకోండి అంటూ దండలు రెండు కూడా మార్చి నేరుగా టీఎం ఇంటికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. శృతి ఏంటిది అని చెప్పాను కానీ నేను చెప్తాను, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు అని చెప్పాను. కానీ ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ కొడుకుని పెళ్లి చేసుకుంటావని చెప్పనేసరికి ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ కొడుకునే ప్రేమించింది మీ అమ్మాయి, మరి పెళ్లి చేసుకోవాలి కదా. చెప్పమ్మాయి, ఏ నువ్వేం మాట్లాడవేంటి, అంతా నేనే మాట్లాడాలా ఏంటి, నేను మేజర్ని అని చెప్పు అని చెప్పాను. కానీ అవును డాడీ, నేను మేజర్ని, నేను రవిని ప్రేమిస్తున్నానని మీకు ఇంతకు ముందు చాలాసార్లు చెప్పాను. మీరు నా ప్రేమ విషయం అర్థం చేసుకోకుండా మా ఇద్దరిని విడదీయాలని చూశారు, పైగా రవిని కూడా కొట్టారు అని చెప్పనేసరికి సరే ఇంకా మీకు ఇష్టమేనా పెళ్ళి అని చెప్పాను. కానీ అస్సలు మాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నీకు ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు, ఆస్తి కోసమే కదా మీరంతా కూడా ప్లాన్ చేసి నా కూతుర్ని ప్రేమించినట్టు నాటకమాడాడు వీడు, అందుకే ఆస్తిలో ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని చెప్పాను. కానీ ఓకే మీ డైలాగులు క్లియర్ అయిపోయినాయి కదా, ఏ అమ్మ శృతి నీకు కావాల్సిన ఏమన్నా తెచ్చుకుంటావా, ఎందుకులే మేమే కొని పెడతాం, నడిచి పదండి వెళ్దామని చెప్పి ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చేస్తాడు. శృతి అని చెప్పనేసరికి ఇంకా వెనక్కి తిరిగి కూడా చూడదు. ఇంకా నేరుగా బాలు ఇంటికి తీసుకురావడంతో పూలగంప అని పిలిచేసరికి గబగబా మీనా వస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని రావడంతో ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఏంటి పూలగంప, ఏంటి షాక్ అయిపోయావు, వెళ్ళు, కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కొడుకు వస్తే హారతి ఇవ్వాలి కదా అని చెప్పనేసరికి వెంటనే గబగబా మీనా వెళ్ళి హారతి తీసుకొస్తుంది. ఏ ఆగు అని చెప్పనేసరికి నువ్వు రమ్మని చెప్పానా, మా ప్రభావతమ్మ ప్రతిదానికి అలాగే ఆపుతుంది, అయినా నువ్వు మా ప్రభావతమ్మ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు, చెప్పింది నీ మొగుడు, వెళ్ళి హారతి తీసుకొచ్చి వీళ్ళిద్దరికి హారతి ఇవ్వరుగానే హారతి తీసుకొచ్చి హారతిస్తుంది. ఇంక ఈ లోపు మౌనిక అయితే వచ్చి ఒకరి పేరు ఒకరు చెప్పుకున్న తర్వాతే లోపలికి రావాలన్నయ్య అంటూ చెప్పేసరికి ఏంటమ్మా ఈ ఇప్పుడు ఈ టెన్షన్లో అవసరమా అని చెప్పనేసరికి టెన్షన్ ఏంట్రా టెన్షను, నీకే టెన్షన్ లేదు, నీ వెనకాల ఈ బాలు అన్నయ్య ఉన్నాడని చెప్పాను. కానీ అవునవును పెద్ద రౌడీ ఉన్నాడని చెప్పు, అవును నువ్వు టీఎం గారు అమ్మాయివి కదా అని చెప్పనేసరికి అవును ఏంటి ఆస్తి కలిసి వచ్చేస్తుంది అని లెక్కలేసుకుంటున్నావా, ఆస్తి రాదు ఏమీ రాదు, ఎందుకంటే వాళ్ళ నాన్న చిల్లి గవ్వ కూడా ఇవ్వనని చెప్పి అక్కడి నుంచి పంపించేశాడు, ఆస్తి ఒక్క రూపాయి కూడా రాదు, నువ్వు గాల్లో మేళ్లు కట్టుకోవడం ఆపేస్తే బాగుంటుందని చెప్పాను. కానీ చాలా బాగుంది, ఒకతేమో కోటీశ్వరరాలని చెప్తుంది కానీ తండ్రికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంది, ఒక్క రూపాయి తీసుకురాలేదు. మరొకతేమో పూలు అమ్ముకునేది, ఇంకా మూడోది ఏకంగా కోట్లాస్తి ఉంది, తల్లి తండ్రి ఉన్నారు, కానీ ఒక్క రూపాయి కూడా తీసుకురావట్లేదు. ఏంటో నా కోడళ్ళు ఏంటో, ఈ పరిస్థితి ఏంటో, అసలు వీళ్ళ పెళ్ళికి నేను ఒప్పుకోను అంటూ మాట్లాడేసరికి ఈ లోపు సత్యం వస్తాడు. సత్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా రవి ఏంటిదంతా అని చెప్పాను కానీ వాడికి ఏం తెలియదు నాన్న, నేనే ఇదంతా చేశాను. ఎందుకంటే వాళ్ళ నాన్న రవిని కొట్టడానికి మనుషులను పంపించాడు. చూసావా వాడి మొహం నిండా దెబ్బలు ఎలా తగిలాయో, అందుకే అతనికి బుద్ధి రావాలనే ఇలా వాళ్ళ అమ్మాయితో పెళ్లి చేశాను. అయినా ఇందులో అమ్మాయి బల బల ఆ అమ్మాయినేమి బలవంతంగా పెళ్లి చేయలేదు, చెప్పమ్మా శృతి అని చెప్పనేసరికి అవును మామయ్య గారు, నాకు రవిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే, ఆ విషయం మా డాడీకి కూడా చెప్పాను. కానీ మా డాడీ వినిపించుకోకుండా రవిని కొట్టడానికి మనుషుల్ని పంపించారు, అందుకే బావగారే కాపాడి తీసుకొచ్చారని చెప్పాను. కానీ అమ్మ వరుసలు కూడా కలిపేస్తుంది అని చెప్పి బాలు అయితే మీనా దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళు పూలకంప, వాళ్ళకి ఏదో ఒకటి స్వీట్ చేసి తీసుకురా అని చెప్పాను. కానీ సరే అండి అని గబగబా తీసుకొస్తారు. ఏంట్రా ఇది, ఇప్పటికే ఆయనకి మన మీద పేకల దాకా కోపం ఉంది, ఇప్పుడు నువ్వు చేసిన పనికి ఆయనకి ఇంకా కోపం పెరిగిపోతుంది కదా అని చెప్పాను. కానీ నా తమ్ముడు ఒంటి మీద చెయ్యేస్తే చూస్తూ ఊరుకుంటానా నాన్న, అయినా వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు కదా, మరి ప్రేమించుకున్న వాళ్ళని పెళ్లి చేయిస్తే మంచిదే కదా నాన్న అని చెప్పనేసరికి సర్లే పెళ్ళైపోయింది కదా, ఏం జరగాలో అదే జరుగుతుంది, మీరిద్దరూ సంతోషంగా ఉంటే చాలు, అమ్మ మీనా అక్షింతలు ఎలా తీసుకురమ్మా అని చెప్పనేసరికి మీనా అయితే అక్షింతలు తీసుకొస్తుంది. ప్రభ అంటూ పిలిచేసరికి ప్రభావతి లోపల నుంచి వస్తుంది. ఇలా నుంచో వాళ్ళిద్దరినీ ఆశీర్వదిద్దామని చెప్పాను కానీ ఇంకా ఇద్దరు కూడా పక్క పక్కన నిలబడేసరికి వాళ్ళ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు. పూలగంప అని పిలిచేసరికి మళ్ళీ మీనా వస్తుంది. మనము కూడా ఆశీర్వదిద్దాం అని చెప్పాను కానీ ఇంకా వాళ్ళు కూడా ఆశీర్వదిస్తారు. ఇంక ఈ లోపు మనోజ్ రోహిణి వాళ్ళు కూడా ఆశీర్వదిస్తారు. ఇంకా అందరినీ కూడా పరిచయం చేస్తాడు రవి. మొత్తానికైతే రవిగాడి పెళ్ళి అయిపోయిందనమాట అని చెప్పనేసరికి కానీ వాళ్ళ నాన్న మాత్రం చాలా టెన్షన్ పడుతున్నాడు నాన్న అని చెప్పనేసరికి అవనివ్వరా, ఏం చేస్తాం, ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది, వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళరా తీసుకువెళ్ళరా, ఎప్పుడో రెడీ అవుతారు కదా, వెళ్ళి ఫ్రెష్ అవి రండి అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం అంటూ మీనా గబగబా స్వీట్ తీసుకొస్తుంది. ఇదిగో స్వీట్ చేసినట్టుంది మీనా, తినేసి వెళ్ళండి అని చెప్పాను. కానీ ఇంక ఇద్దరు కూడా తీసుకుని అందరు కూడా స్వీట్ చేసుకొని తింటారు. ఎక్కడో పెళ్ళైతే సంతోషంగా ఉండొచ్చు, మన ఇంట్లో పెళ్ళైతే ఏటో మనకు సంతోషమే లేదు, ఏ క్షణాన్న ఏం జరుగుతుందో ఏంటో అంటూ ప్రభావతి అయితే మాట్లాడుతుండేసరికి ఏం కాదులే ప్రభా, ఏం జరిగినా మన బాలుగాడు ఉన్నాడు కదా చూసుకోవడానికి, అవునవును పెద్ద రౌడీ ఉన్నాడు కదా చూసుకోవడానికి అంటూ ప్రభావతి అయితే చెప్పేసరికి అవును రౌడీనే ఏంటి ఇప్పుడు అని చెప్పి ఇంకా బాలు అయితే అంటాడు. మొత్తానికైతే రవికి శృతికి పెళ్లి చేసి బాలు అయితే తీసుకొస్తాడు. మరి నెక్స్ట్ టీఎం ఏం ప్లాన్ చేస్తాడు? మరి ప్రభావతికి రోహిణి గురించి ఎప్పుడు తెలుస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.